శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. SHIVEDAM channel చూస్తున్న అందరికీ శివ సంకల్పమస్తు. ఆలోచన ఆలోచన నుండి భావన, కోరికలు పుడతాయి. ఒక్క ఆలోచన జీవి పుట్టడానికి కారణం. జీవి పుట్టుకే అనంతర ఆలోచనలకు ఊపిరి పోస్తుంది. ఆ ఆలోచనలే అనేక సమస్యలను సృష్టిస్తాయి. వాటితో పోరాడుతూ గెలుపు ఓటములతో సహజీవనం చేస్తాయి. ముఖ్యంగా మానవ జీవితం ఆకలి, ఆనందం, కోపం, కామం, బంధం, బాధ్యత, ఇలా అనంతర ఆలోచనలు నిరంతర సమస్యలతో సతమత పడుతూ లేస్తూ ఉంటుంది. ఆ ఆలోచనలతోనే జీవి ఒకరోజు మరణిస్తాడు. ఆ మరణంతో ఆలోచనలు ఆగిపోతాయి అని అనుకుంటున్నారా? కాదు. అప్పుడే ఆ నిర్జీవ శరీరం నుంచి ఆత్మ బయటికి వస్తుంది. తను ఒక ఆత్మ అని, జ్ఞానం కోసమే ఈ శరీరం తీసుకున్నాను అన్న నిజం తెలిసి బాధపడుతుంది. చేసిన తప్పులను సరిదిద్దుకోవాలి, జ్ఞానం పొందాలి, మళ్ళీ జన్మించకూడదు, మోక్షం పొందాలని నిర్ణయించుకొని కొత్త శరీరాన్ని ఎంచుకుంటుంది. కానీ కొత్త శరీరంలోకి రాగానే జరిగినవన్నీ మర్చిపోయి మళ్ళీ కొత్త ఆలోచనలు, సరికొత్త సమస్యలు. ఈ జన్మలో కొన్ని లక్ష్యాలకు కారణం గత జన్మలో చేసిన ఆలోచనలు, తీరని కోర్కెలు. ఆ గత జన్మల ఆలోచనల కోరికలతో పాటు ఈ జన్మలో ఏర్పడిన కొత్త ఆలోచనలు, కోర్కెలు, వాటి వల్ల వచ్చిన సరికొత్త సమస్యలతో జీవి పోరాటం చేస్తూ చివరికి చావటం, మళ్ళీ పుట్టటం, చావటం, పుట్టటం, చావటం, పునరపి జననం, పునరపి మరణం. సరిగ్గా చెప్పాలంటే ఈ జనన మరణ చక్రం ఒక అంతులేని యుద్ధం. కాబట్టి అలాంటి జీవిని పుట్టించటం అంటే జాలి, దయ, కరుణ, ప్రేమ లాంటివి ఏవి పట్టించుకోకుండా అతి క్రూరంగా, బలవంతంగా ఆ యుద్ధంలోకి నెట్టేయటమే. అది ఎవరైనా సరే, ఆ దేవుడైనా సరే. అందుకే యోగులు, జ్ఞానులు సంసార జీవితానికి దూరంగా ఉంటారు. మోక్షం అంటే చనిపోవటం కాదు, అసలు పుట్టకపోవడం, పుట్టించకపోవడం. మీ ఆనందం కోసం, అవసరం కోసం ప్రేమ, పెళ్లి, వంశాభివృద్ధి అంటూ బిడ్డకి జన్మనివ్వటం అంటే జాలి, దయ లేకుండా నరకంలోకి ఆహ్వానించటమే. మానవుడు సమస్యలకి అడిక్ట్ అయ్యాడు. సడన్గా ఓ పెద్ద సమస్య వస్తే గాని నేనెందుకు పుట్టాన్రా అని ఆలోచించడు. సమస్య వచ్చాక ఏడుస్తూ చింతిస్తూ ఇటువంటి జీవితం పగవాడికి కూడా రాకూడదని ప్రార్థిస్తాడు. కానీ కొద్ది రోజులకి సమస్య మాయమవుతుంది. లేదా ఆ సమస్యకు కూడా అలవాటు పడి అసలు విషయం మర్చిపోయి మళ్ళీ మాయలో పడి మరికొందరును పుట్టించి వాళ్ళని కూడా అదే సమస్యల్లోకి లాగుతాడు. పైగా ఏదో పెద్ద ఘనకార్యం సాధించినట్టు సంబరాలు చేసుకుంటాడు. అటువంటి పని జంతువులు కూడా చేస్తాయి.
ఇప్పుడు మీరు ఆలోచిస్తుండొచ్చు, అంటే ఈ విశ్వాన్ని సృష్టించి మనల్ని పుట్టించిన దేవుడు మూర్ఖుడా అని. అవును, మనం ఒక వస్తువును కానీ ఆహారాన్ని కానీ జీవిని కానీ దేన్నైనా సృష్టిస్తున్నాం, తయారు చేస్తున్నాం అంటే అది కేవలం మన అవసరం, అవసరం కోసమే సృష్టి. అదే వాస్తవం. జ్ఞానం ఉన్నవాడెవడైనా, ఏ దేవుడైనా ఆలోచించి అనుకుని మరీ ఈ విశ్వాన్ని సృష్టించాడంటే దాని అర్థం తన అవసరం. తన అవసరం కోసం పుట్టించిన వాడు దేవుడెలా అవుతాడు? మీరు నమ్మే ఏ దేవుడైనా సరే అతడొక అజ్ఞాని. అజ్ఞాని ఎప్పటికీ దేవుడు కాలేడు. అసలు మీకు దేవుడు అనే పదానికి అర్థం తెలుసా? దీయతే ఇతి దేవః అంటే ఇతరులను అంధకారంలో నుంచి వెలుగులోకి తీసుకొచ్చేవాడు. తన సొంత ప్రయోజనం కోసం ఆలోచించకుండా పూర్తిగా పరుల కళ్యాణం కోసమే ఉండేవాడు దేవుడు. దేవుడు అజ్ఞానానికి పూర్తి విరుద్ధమైనవాడు. ఆయనకు భయం, ద్వేషం, స్వార్థం లాంటివి ఉండవు. నిజమైన దేవుడు ఎవరిని పుట్టించడు, సృష్టించడు. అలా చేస్తే అతను తండ్రి అవుతాడేమో గాని దేవుడు కాలేడు. జనన మరణ చక్రం అనేది అజ్ఞానమైన ఆలోచనల వల్లనే జరుగుతుంది. దీని నుండి విముక్తి ఇచ్చే మార్గాన్ని తెలియజేసేవాడే దేవుడు. దేవుడు అనేవాడు ఎప్పుడూ అజ్ఞానాన్ని తొలగించి మోక్ష మార్గాన్ని చూపేవాడిగా ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే ఎవరైతే తనకు సంబంధం లేని, తను సృష్టించిన వాళ్ళకి ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి ఫలితం ఆశించకుండా చెయ్యవలసిన అవసరమైన కార్యాన్ని చేస్తారో అటువంటి వారిని దేవుడు అని అంటారు. దేవుడు అంటే అర్థం ఇది. ఇది వేదం. ఇది చూసి కూడా మీరు మా మతమే గొప్ప, మా దేవుడే అందరినీ పుట్టించాడు కాబట్టి రక్షిస్తాడు అంటే మీరు ఇంకా అజ్ఞానంలో ఉన్నారని అర్థం. దేవుడనే వారెవ్వరూ ఇంకొక జీవిని పుట్టించరు, సృష్టించరు. అలా పుట్టించిన వాళ్ళెవ్వరూ ఎప్పటికీ దేవుడు కాలేరు. ఇది వేదం. ఈ అనంతర నిరంతర జనన మరణాల నుంచి శాశ్వతంగా బయటపడటానికి తెలుసుకున్నదే మోక్షం. ఆ మోక్షం ఎలా పొందాలో తెలుసుకున్న వాళ్ళని, తెలియజెప్పిన వాళ్ళని ఏమంటారు? అది మీ ఊహలకే వదిలేస్తున్నాను. కాబట్టి దేవుడంటే ఎవరో, వాళ్ళకి ఎటువంటి గుణాలుండాలో మీకు చాలా క్లియర్గా అర్థమైందనుకుంటా. ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్త కూడా మనిషికి ఆత్మ ఉందని సరిగ్గా తెలుసుకోలేకపోయాడు. అలాగే ఏ మతము కూడా ఆత్మని, మోక్షాన్ని సరిగ్గా వివరించలేదు. ఎందుకంటే వాళ్ళు సంపూర్ణ జ్ఞానులు కాదు. ఇక వాళ్ళకి గత జన్మలు, పునర్జన్మల గురించి ఎలా తెలుస్తుంది? విశ్వం యొక్క మొదలు అంతం తెలుసుకున్న వేదం ఎలా అర్థమవుతుంది? ఈ విశ్వం శక్తితో మొదలయ్యి స్టార్స్, గెలాక్సీలు అంటూ కొనసాగుతూనే ఉంది. ఈ విశ్వంలో పుట్టిన ప్రతి దానికి కూడా శాశ్వత మరణం లేదు, అంటే మోక్షం లేదని. ఉదాహరణకి ఈ భూమిలో నుంచి సకల జీవరాశులు వచ్చాయి. అవి వాటి రూపాలు మారుస్తున్నాయే తప్ప మరణించడం లేదు. ఒక మొక్క చెట్టుగా మారి విత్తనాలను ఇచ్చి అనేక మొక్కలుగా మారుతుంది. ఒకవేళ ఆ చెట్టుని కాల్చినా కూడా అది బూడిదగా మారి ఎరువుగా మారి మరికొన్ని మొక్కలకి శక్తినిస్తుంది. ఇక్కడ ఆ చెట్టుని కాల్చినా కూడా శక్తి రూపంలో మరో చెట్టులో, గాలిలో, ఆ గాలిని పీల్చుకున్న మనలో బ్రతికే ఉంటుంది. ఇలా అది రకరకాలుగా మార్పు చెందుతుందే తప్ప దానికి శాశ్వత మరణం లేదు. అలాగే ఈ విశ్వంలో ఉన్న ప్రతి దానికి కూడా మోక్షం లేదు. వాటిలో ఆత్మ కూడా ఒకటి. కానీ ఆత్మకి ఎరుక ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, కానీ మరణం లేదు. దానిని ఏ శక్తి చంపలేదు, సంపూర్ణ జ్ఞానం తప్ప. ఆ జ్ఞానం కోసమే ఆత్మ ఎన్నో రకాల శరీరాలలో ప్రవేశించి, అంటే కీటకాలుగా, వృక్షములుగా, జంతువులుగా, పక్షులుగా ఇలా పరివర్తనం చెందుతూ మానవ శరీరం పొందుతుంది. ఈ మానవ శరీరంలో మనస్సు కీలకం. ఈ మనస్సు ఒక చోట నిలవదు. ఈ మనస్సు ఆత్మను గుర్తించకుండా చేస్తుంది. ఆత్మ తను ఒక ఆత్మ అనే విషయమే మర్చిపోయి శరీరమే నిజమైనదిగా భావించి శారీరక సుఖాల వైపు మల్లుతుంది. పుట్టింది ఎలాగైనా బ్రతకటం కోసమే అనే మాయలో ఉంటుంది. చివరికి మరణం తర్వాత ఆత్మ బయటికి రావటంతో తను ఒక ఆత్మ అని గ్రహిస్తుంది. జ్ఞానం కోసమే ఈ శరీరం తీసుకున్నాను అన్న పచ్చి నిజం తెలిసి బాధపడుతుంది. మనసు ఆత్మ ఒకటిగా మారి పరమాత్ముని శక్తి పొందితే గాని పరమాత్మని తెలుసుకోలేదు. అందుకు బ్రహ్మజ్ఞానం తెలియాలి. ఆత్మ ఎప్పుడైతే పరబ్రహ్మ లేదా పరమాత్మని తెలుసుకుంటుందో, అంతా పరబ్రహ్మమే అనే ఎరుక వస్తుందో, అప్పుడు ఆత్మే ఆ పరబ్రహ్మంలో కలిసిపోతుంది. అదే మోక్షం. అప్పుడు ఆత్మకి జనన మరణాల చక్రం ఉండదు. కాబట్టి ఆత్మ అనేది ఒకటి ఉందని తెలుసుకొని, అది నాశనం కాదని అర్థం చేసుకొని దానికి మోక్ష మార్గమును కనిపెట్టిన వాళ్ళని నేనేమని కీర్తించాలి? ఎలా కృతజ్ఞతలు తెలపాలి? ఇదంతా విని అన్ని మతస్థుల్లో కొంతమంది నమ్మినా కూడా ఈగో వల్ల కానీ, మతపరమైన భద్రత గౌరవాల కారణం చేత గాని వేదాన్ని యాక్సెప్ట్ చేయలేరు. దానివల్ల నష్టపోయేది మీరే అని గుర్తుంచుకోండి. వేదం ఏ మతానికి సంబంధించినది కాదు, సంపూర్ణ జ్ఞానానికి సంబంధించినది. ఏదైతే సంపూర్ణ జ్ఞానం ఉందో అదే వేదం. ఇంత చెప్పినా కూడా మతాలను పట్టుకుని వేలాడుతున్న వాళ్ళు నమ్మరని నాకు బాగా తెలుసు. అందుకే మీ ఫ్యూచర్ని చూసుకునే ఒక మంత్రం చెప్తాను. నేను చెప్పినట్టు చేస్తే మీ ఫ్యూచర్ని మీరు ఖచ్చితంగా చూడవచ్చు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అప్పుడు నిర్ణయించుకోండి మీరు ఏ మార్గంలో ఉండాలో, సనాతన ధర్మమా, స్వార్థపూరిత మతమా.
ఇప్పుడు చెప్పబోయే మంత్రం సిద్ధించాలంటే ఫస్ట్ మీరు శాకాహారం మాత్రమే తీసుకోవాలి, ధర్మంగా ఉండాలి, మనసులో కూడా చెడు ఆలోచనలు చేయకూడదు. ఎందుకంటే శరీరం మనసు రెండు పవిత్రంగా ఉంటేనే ధ్యానం కుదురుతుంది. ఈ మంత్రాన్ని ఉదయం మరియు రాత్రి నిద్రపోయే ముందు కనీసం అరగంట చొప్పున చెయ్యాలి. మధ్యాహ్నం సాయంత్రం కనీసం ఇరవై ఒక్క నిమిషాలైనా శ్వాస మీద ధ్యాస పెట్టి మెడిటేషన్ చేయాలి. ఇలా మూడు నెలలు చేస్తే నిద్రపోతున్నప్పుడు కలల రూపంలో మీ ఫ్యూచర్ ఈవెంట్స్ కొన్ని మీకు కనిపిస్తాయి. అందరి ఫ్యూచర్ లేదా ఈ భూమిపైన జరగబోయే ప్రతి ఒక్కటి చూడాలంటే మీరు ఈ మంత్రంలో సిద్ధులు అవ్వాలి. అందుకు అన్ని పనులు వదిలేసి కేవలం ఈ మంత్ర ధ్యానమే చేయాల్సి వస్తుంది. మంత్రం: ఓం ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమమృతేన సర్వం ఏన యజ్ఞస్తాయతే సప్తహోతా తన్మే మనః శివసంకల్పమస్తు. ఏదైతే భూతకాలం, భవిష్యత్, వర్తమాన కాలంని అమృతతత్వంతో ఆవరించబడిన సర్వమో, ఏది యజ్ఞమో రక్షింపబడుతుందో సప్తహోతల చేత, అది నా మనస్సు. అది శుభ సంకల్పాలతో ఉండేలా చేయుగాక. సింపుల్గా చెప్పాలంటే ఏదైతే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ని అమృతతత్వంతో కలిపి పట్టుకొని సర్వము ఉందో, ఏది సప్తహోతల చేత రక్షింపబడుతున్న యజ్ఞమో అది నా మనస్సు. దానికి కాలం యొక్క సంకల్పం ఉండుగాక. అంటే మనస్సుకి timetravel శక్తి వచ్చుగాక అని అర్థం. ఈ మంత్రం మనస్సు శివ సంకల్పంతో ఉండేలా కోరుతూ చెప్పబడింది. సప్తహోత అనగా మన యొక్క రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు ముక్కు రంధ్రాలు, నోరు. ఇవి అన్ని యజ్ఞంలో హోతలుగా వ్యవహరించబడతాయి. మనిషి ఈ హోతల ద్వారా ప్రపంచాన్ని గ్రహిస్తాడు. ఈ ఏడు ద్వారాలు భౌతిక జగత్తును అనుభవించే మార్గాలుగా ఉండటంతో అవి శివ సంకల్పాన్ని కలిగించగలవు. మనస్సు నిష్కల్మషంగా శివ సంకల్పంతో ఉంటేనే మన జీవితం యజ్ఞంలా పావనమవుతుంది. ఈ ప్రపంచం సమస్త కాలాలను చుట్టుకొని అమృతతత్వంలో నడుస్తుంది. ఈ మంత్రం అర్ధసహితంగా ధ్యానిస్తే ఆ అమృతతత్వం మనస్సుకు దక్కుతుంది. అప్పుడే మనం సర్వము ఉన్న పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ని ఒకేసారి చూడగలం. శివ సంకల్పమస్తు.